ఎరుపెక్కిన సూర్యుడి నడుగు, వెన్నెల కాచిన చంద్రుడి నడుగు, భూమిపై పారిన నీటిని అడుగు, నీటితో తడిసిన నేలను అడుగు, నిప్పై మండిన కరెంటు నడుగు, సాగరు కట్టిన సమిధల నడుగు, కృష్ణా నదిలో అలలను అడుగు, అలలను గెలిచిన చేపల నడుగు, కన్నీళ్ళాగిన రైతుల నడుగు, గట్టై మెరిసిన కట్టను అడుగు, కూలీలెత్తిన తట్టను అడుగు, సమరం గెలిచిన స్వప్న నడుగు, ఫలమై పండిన పైరును అడుగు, నిజమే నిజమే ముమ్మాటికి కాంగ్రెస్ జయమే, కాంగ్రెస్ జయమే. మాటలు చెప్పుడు కాదు, చెరిపేస్తే పోనే పోదు, ఇవి కాంగ్రెస్ చెమటలు కావా, మీ కంటికి కనబడలేవా? ఇది చరిత్ర చెప్పిన సత్యం, దాచేస్తే దాగదు నిత్యం.
ఉంగరం గుర్తుకే
జూరాల జల అలజడి నడుగు, సింగూరు కొంగ పక్షుల నడుగు, శ్రీశైలం శివలింగ.
గ్రామ ప్రజలకు మేము తెలియజేయనేది ఏమన్నా అంటే, మన గ్రామంలో 20 తారీఖు రోజు మన గ్రామంలో ఎలక్షన్ ఉన్నాయి. దయచేసి పొద్దున్నే 7 గంటలకు అందరూ లేచి మన రాజేందర్ రెడ్డి పటేల్ గారి భార్యకు నిలబెట్టించిన ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతోటి గెలిపించాలంటని కోరుచున్నాము. మరియు ఎందుకంటే ఇక్కడ ఉన్న మన పెద్ద టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎక్కడైనా మేమున్నాం, ఎమ్మెల్యే మేమున్నాము, మండల ప్రెసిడెంట్ మేమున్నాము, గవర్నమెంట్ మాది ఉన్నది, మీకేం అభివృద్ధి అవుతున్నది అంటే అడుగుతున్నారు. కానీ మీ ఛానల్ త్రూ నేను ఒకటి అడుగుతున్నా, ప్రతిపక్షం లేనిది ఏ పార్టీ కూడా ఉండదు. దయచేసి ప్రతిపక్షాన్ని బుగులు పట్టి ఈరోజు మీరు ఇంత ఇది జాగా చేయవలసిన పరిస్థితి వస్తుంది. ప్రతిపక్షం అంటే ఏంటిదో మాకు తెలుసు. 20 సంవత్సరాలు మేము ప్రతిపక్షం నుండి తరిగోపుల గ్రామానికి డెవలప్మెంట్ చేసుకున్నాము. దయచేసి కూడా మీకు అందరికి ఒకటే చెప్తున్నాము, ఎవరు కూడా దయచేసి మనకేమంటున్నారంటే మీ పింఛన్లు రావు, మీ కళ్యాణ లక్ష్మి రాదు, షాదీ ముబారక్ రాదు, మీ పట్ట మన 4000 రూపాయలు రావంటని అంటున్నారు, రైతు బంధు రాదంటున్నారు. అదంతా అబద్ధము. మన గ్రామ పంచాయతీకి స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి సంబంధం ఉండదు. మన గ్రామ పంచాయతీకి వచ్చేది సెంటర్ ఫండ్. సెంటర్ ఫండ్ నుంచి మేము గతంలో 20 సంవత్సరాలు చేసినాం, మాకు ఎరుకున్నది. వాళ్ళు ఏమంటున్నారంటే ఏం తెలియదు అంటున్నారు. గ్రామ పంచాయతీలు ఏముంటుందో మాకు తెలుసు, పెద్ద లెవెల్ ఏముంటుందో వాళ్ళకి తెలుసు. మేము కింది స్థాయి కార్యకర్తలం కాబట్టి మా కింద గ్రామ పంచాయతీలో ఎంత కష్ట నష్టాలు ఉన్నా మాకు తెలుసు. మీ కష్ట నష్టాలు మేము చేస్తాము. ఒకటి చెప్తున్నా, ఏమంటున్నారు వీళ్ళు డాగులు, మీ లక్ష్మి కళ్యాణ లక్ష్మి రాదు, మీ షాది ముబారక్ రాదు, మీ 4000 రూపాయలు ఇది రాదు అంటున్నారు. అదంతా అబద్ధము. ఎందుకంటే మనం కట్టే పన్నుతోటి మనం కష్టపడ్డ పన్ను కడితే గవర్నమెంట్ మనకి ఇస్తున్నది. ఒక్క పింఛన్ మనది పోదు, ఒక్క మీది కళ్యాణ లక్ష్మి పోదు, ఒక్క మీది పాస్బుక్ తప్పు పడితే సరిచేసే బాధ్యత మాది ఉన్నది. దయచేసి ఎవరు కూడా ఎట్లా బుగులు పట్టకుండా ఉంగరం గుర్తుకేసి రాజేందర్ రెడ్డి పటేల్ ఇళ్ళ వేళలా మన ఊళ్ళో ఉంటాడు. మీకు ఎప్పుడు పిలిచినా మన ఇంటి దగ్గరికి వస్తాడు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేసి మన ఒక్క ఓటు, మేమేమనుకుంటున్నాం ఒక్క ఓటు ఎవరికి వేస్తామనే ఆలోచన కాదు. ఒక్క సంవత్సరం మనం ఆలోచన చేసి ఓటేస్తే 5 సంవత్సరాలు కష్టపడవలసి వస్తుంది. దయచేసి మన తరిగొప్పుల ప్రజలకు నేను కోరుతున్నా ఒకటే, మీరు మంచి వ్యక్తికి వెనుకోండి. దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా యొక్క మనవి చేస్తున్నా.
తరిగోపుల గ్రామ ప్రజలకు మరియు ఓటర్ మహాశయులకు నేను చేయబోయే విజ్ఞప్తి ఏమిటంటే, ఈ నెల 25వ తారీఖున జరగబోయే తరిగోపుల గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఉమారాణి భర్త రాజేందర్ రెడ్డి ఉంగరం గుర్తు మీద ఓటేసి, ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాం. ఎందుకంటే స్థానికంగా మన ఉమారాణి గారు కానీ, ఉమారాణి గారి భర్త రాజేందర్ రెడ్డి గారు లోకల్లో స్థానికంగా మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. గ్రామంలో కూడా ప్రతి ఒక్క వీధి వీధి తిరుగుతాడు. అని గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, గ్రామంలో కూడా ప్రతి ఒక్కరితో ఎట్లా మమేకం కావాలి అనేటటువంటి విషయాల్లో అన్ని రకాలుగా రాజేందర్ రెడ్డికి అనుభవం ఉన్నది. అయితే కొంతమంది వ్యక్తులు ఏంటంటే కావలసుకొని రాజేందర్ రెడ్డికి ఏం అనుభవం ఉంది అంటే మంచి చేయడం లోపల గ్రామానికి మంచి ఏ రకంగా అయితే మంచి చేయగలడో ప్రతి ఒక్కరికి కష్ట నష్టాల లోపల గ్రామం లోపల ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన సహాయపడ్డాడు. రేపు పొద్దుగాల రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఆయన సహాయపడతాడు. ఇంకోటి, వాళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మాకు స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నాడు. అయితే నేను గ్రామ ప్రజలకు ఒకటే ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ప్రభుత్వము మా ప్రభుత్వం అంటే అందరిది, టీఆర్ఎస్ వాళ్ళదే కాదు, ఎవరిది కాదు. ప్రభుత్వం అంటే మన ప్రభుత్వము, మనది. కాబట్టి ఎవరు కూడా వాళ్ళ వ్యక్తిగతంగా డబ్బుల నుంచి ఎవరు కూడా సంక్షేమ పథకాలు కానీ జరగబోయే లబ్ధి కానీ ప్రభుత్వం మన నుంచి మనమే తీసుకుంటాం. కాబట్టి దీంట్లో పాటు ఎవరికి కూడా మేము టీఆర్ఎస్ వాళ్ళకే ఓటేస్తుంది, ఓటు వేస్తే మాకు లాభం జరుగుతుంది అనేది అపోహలు విడవాలి. ఖచ్చితంగా మేము గ్రామస్తులము రాజేందర్ రెడ్డి వెనుక ఉండి గఫార్ కానీ, నేను కానీ, మా రవన్న కానీ, సంగమేష్ అన్న, అశోక్ అన్న, మా సంగమేశ్వర్ గారు, మాజీ ఎంపీటీసీ గారు, వాళ్ళు అందరం కూడా మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాము. గ్రామానికి మీ వ్యక్తిగత సాయం కానీ, మీ యొక్క మీ కష్ట సుఖాల్లో ప్రతి ఒక్కరి దానికి కానీ, ప్రతి ఒక్కరి దానికి కూడా మేము వెంబడి ఉండి మీకు ఎలాంటి కష్టం రాకుండా మేము చూసుకుంటామని, కష్టం రాకుండా ఉంటామని కోరుకుంటూ, తప్పకుండా 25 తారీఖులో జరిగే ఎన్నికల్లో మీరు ఉంగరం గుర్తుకు ఓటేసి ఉమారాణి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ.